ప్రకృతి వ్యవసాయంలో ఆవుది ప్రధాన పాత్ర. గోమూత్రం, గోమయం ఉపయోగించి వివిధ రకాల కషాయాలు, జీవామృతాలు చేయటం తెలిసిందే. కానీ ఆ దంపతులు మరో అడుగు ముందుకేసి గోమూత్రం, గోమయంతో ప్రకృతి వ్యవసాయం చేయడమే కాకుండా విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఈ దంపతుల పేరు చిలుకూరి విశ్వేశ్వరరావు, సత్యవతి. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటకు చెందిన వీరు 8 ఏళ్లుగా ఆవులు పెంచుతున్నారు. అన్నదాత గోశాల స్థాపించి తమ 4 ఎకరాల పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఎలాంటి క్రిమి సంహారకాలు, పురుగుమందులు లేకుండా కేవలం పుల్లటి మజ్జిగతో వ్యవసాయం చేస్తూ మంచి ఫలితాలు సాధిస్తున్నారు. అదే సమయంలో ఆవు పాలు, గోమూత్రం, గోమయంతో ఉప ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. అంతరించిపోతున్న ఆవు పిడకల సంస్కృతిని భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో భోగి పిడకలు తయారు చేశారు. ఇందుకోసం ఆవు పేడను జాగ్రత్తగా సేకరించి మలినాలు లేకుండా చేసి కాళ్లతో తొక్కి మెత్తగా చేశారు. తర్వాత ఒక అచ్చుతో అన్నీ ఒకే సైజు ఆకృతిలో ఉండేలా తయారు చేశారు. హోమాలలో ఉపయోగించే పిడకలు కూడా తయారు చేస్తున్నారు. అంతటితో ఆపేయకుండా పిడకలను ప్రత్యేకంగా కాల్చి వాటిని యంత్రంతో పొడి చేసి లవంగాల పొడి, కళ్లుప్పు వేసి పళ్ల పొడి ఉత్పత్తి చేస్తున్నారు. విభూది కూడా తయారు చేసి విక్రయిస్తున్నారు.
వీళ్ళు కేవలం పొలపు మజ్జిగ, ఇలాగే ఆవు పేడతోటి పిడకలు, ఆవు పేడతోటి బూడిద చేసింది పళ్ళ పొడి కింద ఇవన్నీ చేస్తున్నారు. నేను కూడా అదే వాడుతున్నాను. మా ఆవులతోటి, ఒంగోలు ఆవులతోటి చేసిన పిడకల్ని బూడిద చేసినప్పుడు దాంట్లో కొద్దిగా లాంగ్ పొడి కానీ కొద్దిగా సాల్ట్ కానీ కలిపి చేస్తున్నాం. అది వాడుతున్న తర్వాత పళ్ళలోంచి రక్తం రావటం కానీ పళ్ళు వాసన రావటం కానీ ఏమి ఉండలేదు, చాలా బాగుంటుంది. దాన్ని బట్టి అందరూ కూడా వాడుతున్నారండి.
ఈ చిలుకూరి విశ్వేశ్వరరావు గారు, సత్యవతి గారు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ముందుకొచ్చి దీన్ని ఆవు మూత్రంతో మళ్ళీ అన్నిటితోటి పంచగవ్యం తయారు చేసి దీప కుందులు కూడా చేస్తారు ఆవు పేడతోటి.
ఆవు పాలను గతంలో పాల సేకరణ కేంద్రాలకు విక్రయించేవారు. చాలా తక్కువ ఆదాయం వస్తుండటాన్ని గమనించి 5 ఏళ్లుగా పాల నుంచి ఉప ఉత్పత్తులు తయారు చేయటం మొదలుపెట్టారు. ఆవు పాలతో మజ్జిగ చేసి ఇంటి వద్దే లీటరు 15 రూపాయలకు విక్రయిస్తున్నారు. అలా విక్రయించగా మిగిలిన మజ్జిగను నెల రోజుల పాటు పులియబెట్టి పుల్లటి మజ్జిగ చేస్తారు. ఈ పుల్ల మజ్జిగను పండ్ల తోటలు, కూరగాయల తోటల్లో క్రిమి సంహారక మందుగా దోమ నివారణకు వినియోగించుకోవటం కోసం 20 రూపాయలు చెల్లించి మరీ కొంతమంది తీసుకెళ్తున్నారు. రొయ్యల చెరువుల్లోనూ ఈ పుల్ల మజ్జిగను వైట్ కట్ట రాకుండా వినియోగిస్తున్నారు.
ఆవు మజ్జిగ వ్యవసాయం చాలా బాగా వస్తుందండి. మనం ఒక కెమికల్ లేనటువంటి ఒక ధాన్యాన్ని మనం పండించిన వాళ్ళు అయ్యాం కదా అని ఒక సంకల్పంతో కంటిన్యూగా ఇప్పుడు దాకా కూడా నేను ఈ ఆవు మజ్జిగతోటే రెండు పంటలు కూడా పండిస్తున్నానండి. ఈ ఆవు మజ్జిగ ఒక వరికే కాదండి, నా దగ్గర మా నుంచి మజ్జిగ చాలామంది రకరకాలుగా పట్టుకెళ్ళారండి. నిమ్మ తోటలకు పట్టుకెళ్ళారండి, కోకో తోటలకు పట్టుకెళ్ళారు, వంగ తోటలకు పట్టుకెళ్ళారు, బెండ తోటలకు పట్టుకెళ్ళారు, కాయగూరలు అన్ని రకాల వాటి మీద కూడా వాళ్ళు ఇచ్చేయడం జరిగిందండి. మామిడి తోటలకి కొడితే పోతా పిండి బాగా వచ్చిందని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆవు నుంచి వచ్చే పిడకలన్నీ చేసేసి ఎక్కడా కూడా మట్టి అనేది తగలకుండా బరకాల మీద వేసి చేసి వాటిల్ని ఎండబెట్టి పెనాల మీద వేసి కాల్చి పళ్ళ పొడిగా తయారు చేస్తామండి. పిడకలు అనేవి మన దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. ఇవి కాకుండా మనం భోగికి పిడకలు చేస్తామండి, ధూపానికి ఇస్తాము. తర్వాత ఇటీవల కాలంలో చైతన్యం వచ్చి హోమాలకు కూడా తీసుకెళ్తున్నారండి. చిన్న పిడకలు అయితే 3 రూపాయలు అండి, పెద్దవి అయితే 5 రూపాయలండి. పళ్ళ పొడి వచ్చేసి కిలో 800 అండి. ఇవి కూడా మేము కొరియర్ ఇస్తున్నామండి కిలోల లెక్కన. కొంతమంది అంటే దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు అమెరికాలో కూడా తీసుకెళ్తున్నారండి.
గోవుల ప్రయోజనాలను తెలుసుకోవాలే కాని అనేక ఉత్పత్తులు చేయవచ్చని ఈ దంపతులు చెబుతున్నారు. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను ప్రభుత్వాలు ప్రోత్సహించి ఈ రంగంలో ఉన్నవారికి ఊతం అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.